రాజ్యాంగంలో ఉన్న కొన్ని ముఖ్య సందేశాల గురించి తెలుసుకుందాం అన్నమాట. గణతంత్ర దేశం అనగా ఏమిటి? గణతంత్ర దేశము దేశ నేతలను ప్రజలు ప్రత్యక్షంగా లేక పరోక్షంగా ఎన్నుకుంటారు. దీన్నే గణతంత్ర దేశం అంటారు అన్నమాట. ఇది అందరికీ తెలియదు, తెలిసినా ఎవరు చెప్పరు కూడా మనకి. సో తెలుసుకోండి. ఇలా రాజ్యాంగంలో చాలా ఉన్నాయి మంచి మంచి విషయాలు, మనకు ఉపయోగపడే హక్కులు అన్నమాట. ఆర్టికల్స్ తెలుసుకోవడం వల్ల ఎవరినైనా మనం అడగవచ్చు ధైర్యంగా. ధైర్యంగా అడగాలంటే మనం రాజ్యాంగం చదవాలి, మన హక్కుల గురించి మనం తెలుసుకోవాలి, పోరాటం చేయాలి, ప్రశ్నించాలి. ప్రశ్నించాలి అంటే తెలుసుకోవాలి, తెలుసుకోవాలంటే చదవాలి. సో ఫ్రెండ్స్, మంచి మంచి ఆర్టికల్స్ ఉన్నాయి మనకి. మన హక్కులు మనం ఎలా పోరాడి సంపాదించుకోవాలో అన్నది ప్రతిదీ అవగాహన ఉండాలి. సో ఫ్రెండ్స్, thank you. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయాలంటే మీ సపోర్ట్, మీ కామెంట్, మీ subscribe and like, comment, subscribe చేయండి. Thank you, thank you so much. 10 మందికి పరిచయం చేయండి. రాజ్యాంగం తెచ్చుకోండి, చదవండి, అవగాహన పెంచుకోండి. Thank you, thank you so much. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.